Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానున్న కొత్త సంక్షేమ పథకాల అప్డేట్స్ కోసం. ఈ పథకాల ద్వారా రైతులు, మహిళలు, విద్యార్థులు, పింఛన్దారులు, అనేక మంది లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నిధులు జమ కానున్నాయి. ఇక వీడియోను చివరి వరకు చూసేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం పెన్షన్ పథకాల అప్డేట్ కోసం తెలుసుకుందాం. జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే నిర్ణయం తీసుకున్నారు. దీర్ఘకాలిక రోగులు, దివ్యాంగులు, క్యాన్సర్ పేషెంట్లకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. మరో ముఖ్యమైన మార్పు ఏంటంటే కొన్ని కేటగిరీలకు పెన్షన్ అర్హత వయసును అరవై నుంచి యాభై ఏళ్లకు తగ్గించే ప్రక్రియ ప్రారంభం కానుంది. గైడ్లైన్స్ త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇంకా రెండోది ఏంటంటే జనవరి రేషన్ అండ్ chandranna kanuka. ఈ నెల రేషన్తో పాటు ప్రత్యేకంగా సంక్రాంతి chandranna kanuka kit ఇవ్వనున్న అవకాశం ఉంది. సాధారణంగా ఐదు కిలోల ఉచిత బియ్యంతో పాటు కందిపప్పు, గోధుమ పిండి, రాగులు లేదా జొన్నలు, చక్కెర వంటి వస్తువులు అందించే అవకాశం ఉంది. ఇక కానుక కిట్లో శనగలు, ఉప్పు, ఆయిల్, నెయ్యి, బెల్లం, పసుపు, గోధుమలు వంటి ఐటమ్స్ ఉండవచ్చు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొని వారు సచివాలయంలో రెండు రూపాయలు చెల్లించి మళ్లీ పొందవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం మూడో విడత నిధులు జనవరి నెలలో విడుదలవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు మరియు కేంద్రం పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. డిసెంబర్లో డబ్బులు వచ్చిన లబ్ధిదారులకే ఈ విడత కూడా జమ చేయబడుతుంది. సంక్రాంతికి ముందుగా మొత్తాలు చేరే అవకాశం ఉంది. మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకం. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న అర్హులైన మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల నుండి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసే విధానముంది. అన్ని కులాలకు వర్తింపు ఏంటంటే S C, S T, B C, E B C, O C మైనారిటీలు. Aadhaar, ration card, A P residence proof తప్పనిసరిగా ఉండాలి. బడ్జెట్ కేటాయింపు పూర్తయింది జనవరి మూడవ వారంలో. ఇక నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయల భృతి జమ చేసే ప్రక్రియ ప్రారంభం కానుంది. డిగ్రీ పూర్తి చేసి పీఎఫ్ ఉన్న ఉద్యోగం లేని వారికి మాత్రమే అర్హత. వయసు పరిమితులు కూడా వర్తించవచ్చు. జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ ప్లస్ భృతి గైడ్లైన్స్ ఒకేసారి విడుదలయ్యే అవకాశం ఉంది. ఇవి జనవరి నెలకు సంబంధించి పెద్ద పథకాల ముఖ్య అప్డేట్స్. కొన్ని మార్పులు, కొత్త స్కీమ్లు యాడ్ అయ్యే అవకాశం ఉంది. అన్ని అధికారిక అప్డేట్స్ను మా ఛానల్లో కంటిన్యూగా పెడుతూనే ఉన్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.